అలాగే మన మన రామచంద్రాపురం విషయం వద్దాం, దానికి అందుకని ఆపాను. ఓకేనా? కరెక్ట్ ఉందా?
సార్, మీకు అమలాపురం నుంచి కష్టపడి రాత్రి పగలు ఎస్ఆర్బిని గిఫ్ట్ గా మేము ఇస్తాం. జై జనసేన! సార్, నాకు హెల్త్ బాడీ కమిటీ ఇచ్చారు మీరు, హెల్త్ బాడీ కమిటీ ఇచ్చారు నాకు. కష్టపడి చేస్తాం సార్.
నా పోలిశెట్టి చంద్రశేఖర్ గారు రామచంద్రాపురం నుంచి. అసలు యాక్చువల్గా తోట త్రిమూర్తులు గారు చేసిన కామెంట్స్కి నేను రామచంద్రాపురం వీధిలోకి వచ్చి వీధి వీధి తిరిగిన తరపున క్యాన్వాస్ చేద్దామన్నంత కోపం వచ్చింది నాకు. ఒక్కొక్క జన సైనికుడు ఒక్కొక్క pawan kalyan అయి పోలిశెట్టి చంద్రశేఖర్ గారిని రామచంద్ర రామచంద్రాపురంలో అద్భుతంగా గెలిపించండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, నాకు నాయకుల మీద గౌరవం ఉంది. ఒక నిమిషం, ఒక నిమిషం బాబు, ఒక నిమిషం బాబు, ఒక నిమిషం. రామచంద్రాపురం సంబంధించి తోట త్రిమూర్తులు గారికి ఇంకోసారి చెప్తున్నా, గతంలో కూడా మీరు చిరంజీవి గారిని వదిలేసి వెళ్ళిపోయారు, గుర్తుంది నాకు. మళ్ళీ ఈసారి అంత అలా ఒకసారి మోసపోతాం. అబ్రహాం లింకన్ చెప్పినట్టుగా కొంతమందిని ఇన్ని అన్నిసార్లు మోసం చేయొచ్చు, కొంతమందిని కొన్నిసార్లు మోసం చేయవచ్చు, కానీ అందరినీ ఎల్లవేళలా అంతకాలం మోసం చేయలేదు. గుర్తుపెట్టుకోండి తోట త్రిమూర్తులు గారు, నేను మీకు చాలా మర్యాద ఇచ్చాను, చాలా గౌరవం ఇచ్చాను, మీకు మిగతా నాయకులందరికీ. కానీ నేను మీకు ఇచ్చిన గౌరవాన్ని మీరు నిలబెట్టుకోలేకపోయారు. మీరు ఊడిగం చేయడానికి సిద్ధపడ్డారు. ఇంకా పలకలు మోయండి, చంద్రబాబు గారు పలకలు మోయండి, జగన్మోహన్ రెడ్డి గారు పలకలు మోయండి, సంతోషం, నేనేం కాదు. అంతేగాని మీరు నా దగ్గరకు వచ్చి ఇలాంటి తప్పుడు మాటలు దయచేసి మాట్లాడదు, మీ గౌరవాన్ని నిలబెట్టుకోండి. ఇలాంటి వ్యక్తులు సమాజం ఏం చేస్తారు? పోలిశెట్టి చంద్రశేఖర్ గారిని రామచంద్రాపురంకి నిలబెడుతున్నాం. ఇది నాకు ఛాలెంజ్. రామచంద్రాపురం గెలిపిస్తారా లేదా? తోట త్రిమూర్తులు గారి గెలుపు, చంద్రబాబు గారి గెలుపు కావాలా, pawan kalyan గెలుపు కావాలన్నది రామచంద్రాపురం అన్నదమ్ములు నిర్ణయించుకోండి. మీకు చంద్రబాబు గారి గెలుపే కావాలి, వాళ్ళ పల్లకీలే మోస్తా ఉంటే సంతోషం, తోట త్రిమూర్తులు గారిని గెలిపించుకోండి. కాదు, మార్పు కోసం అండగా ఉండటానికి వచ్చే ఇంకెంతకాలం ఈ పల్లకీలు అంటే మన పోలిశెట్టి చంద్రశేఖర్ గారిని గెలిపించండి రామచంద్రాపురంకి.